హాయ్ ఫ్రెండ్స్, StoriesUnveilingTeluguకి స్వాగతం. ఈ ప్రపంచంలో మనం ప్రతిరోజు వందలాది కథలు వింటుంటాం. ప్రేమ కథలు, విజయం, బాధ, పోరాటాలు. కానీ కొన్ని కథలు మన హృదయంలో ముద్ర వేస్తాయి. ఎందుకంటే అవి మనకు జీవితానికి కొత్త అర్థం చెప్పే కథలు. ఇవే జీవితం కన్నా గొప్ప అనుభవాలను తెలిపే కథలు. ఈరోజు మనం వినబోయే కథ ఒక సాధారణ వ్యక్తి రవికుమార్ గారు అనుభవించిన అసాధారణ ప్రయాణం గురించి. మరణాన్ని తాకిన అతను తిరిగి వచ్చినప్పుడు జీవితం మీద అతనికి కలిగిన కొత్త దృక్పథం ఏమిటో మనం తెలుసుకుందాం. రవికుమార్ ఒక సాఫ్ట్‌వేర్ ఇంజనీర్. వయసు 45 సంవత్సరాలు. హైదరాబాద్‌లో ఉన్నత స్థాయిలో పనిచేస్తూ మంచి కుటుంబ జీవితం గడుపుతున్నాడు. భార్య గీత, కుమార్తె అన్విత జీవితాన్ని పూర్తిగా ప్రేమతో నింపిన కుటుంబం. రోజూ ఉదయం 5 గంటలకు లేచి jogging చేస్తుంటాడు. ఆరోగ్యకరమైన జీవితం, స్థిరమైన ఉద్యోగం, మంచి మిత్రులు. జీవితానికి అవసరమైన ప్రతి హంగు అతనికి ఉంది. ఒకరోజు ఉదయం ఎప్పటిలానే jogging కి వెళ్ళిన రవి అనూహ్యంగా పార్కులో కుప్పకూలిపోయాడు. దగ్గరలో ఉన్నవారు వెంటనే 108కి కాల్ చేసి అతన్ని ఆసుపత్రికి తరలిస్తారు. అక్కడే ఈ కథ ప్రారంభమవుతుంది. కానీ మనం ఊహించనిదిగా. ఆసుపత్రిలో తీసుకువచ్చిన వెంటనే డాక్టర్లు CPR మొదలు పెడతారు. గుండె ఆగిపోయిందని ప్రకటిస్తారు. మృతస్థితిలో 3 నిమిషాలు. కానీ అదే సమయంలో రవి అనుభవిస్తున్నది మరొక విశ్వం. నేను నా శరీరాన్ని పక్క నుంచి చూస్తున్నాను. నన్ను తాపత్రయంగా చూసే భార్యను చూస్తున్నాను. నాన్నా అని నా కూతురు పిలవటం చూస్తున్నాను. అలాగే నాకు మా ఊర్లోని ఇల్లు కనిపించింది. మా అమ్మా నాన్న టీవీ చూస్తున్నారు. వారికి నా గురించి ఇంకా ఎవరూ చెప్పలేదు అనుకుంటా. డాక్టర్లు నా మీద పనిచేస్తున్నారు. కానీ నాకు ఏ బాధ నొప్పి తెలియట్లేదు. నేను చాలా తేలికగా, నిశ్శబ్దంగా, ప్రశాంతంగా ఒక వెలుగుతో నిండిన చోటికి వెళ్తున్నాను అంటూ రవి తన తర్వాతి రోజుల్లో చెప్పాడు. ఆ వెలుగు అది భయంకరం కాదు, అది ఎంతో శాంతియుతమైనది. ఒక కాంతిమయమైన తుఫాను మధ్యలో నడుస్తున్నట్టుంది. అది మానవంగా లేదు, కానీ తల్లి ప్రేమలా ఉంది.
రవి ఒక వెలుగుతో నిండిన టన్నెల్లోకి ప్రవేశిస్తాడు. ఆ టన్నెల్లో మనిషి భౌతిక శరీరం లేదని, కానీ చైతన్యం మాత్రం పూర్తి స్థాయిలో ఉందని అతనికి అర్థమవుతుంది. అక్కడ ఒక్కొక్క మెట్టు వెళ్తూ తన జీవిత దృశ్యాలు ఒక సినిమాలా అతనికి కనిపిస్తాయి. బాల్యం, అమ్మ చేతి పప్పు ఆవకాయ, తన మొదటి ప్రేమ, తను చేసిన తప్పులు, మనసు నిండిన పశ్చాత్తాపాలు మరియు సహాయంగా చేసిన పనులు అన్నీ అతని ముందే ఆడుతుంటాయి. ఈ జీవిత సమీక్ష తప్పుడు తీర్పు కాదు, ఓ తాత్వికం. ఎవరూ అతను నిందించలేదు, కానీ అతనికి తానే తప్పు పట్టుకున్నాడు. ఈ సమయంలో రవి అర్థం చేసుకున్న విషయం, మనం చేయని చిన్న పనులకైనా ఎంతటి బలువు ఉంటుందో, అలాగే మనం మనస్ఫూర్తిగా చేసిన పాపాల బాధ ఎంత తీవ్రంగా అనిపిస్తుందో. అక్కడ ఒక ఉత్తమ శక్తి కనిపిస్తుంది. అది దేవుడు అనడమా, ఆత్మగమ్యమా, అది స్పష్టంగా చెప్పలేం. కానీ ఆ శక్తి అది మాట్లాడుతుంది. మాటలతో కాదు, మనసుతో. అది చెప్తుంది, నీ పని ఇక్కడ పూర్తవ్వలేదు, ఇంకా చాలా చేయాల్సి ఉంది. నీ జీవితంలో ఇంకా కొన్ని పనులు పూర్తి చేయడం కోసం నీవున్నావు. రవి వెనక్కి రావాలా లేక శాశ్వతంగా అక్కడే ఉండిపోవాలా అన్న సందిగ్ధతలో ఉన్నాడు. అక్కడ శాంతి ఉంది, బాధ లేదు, అహంకారం లేదు. కానీ ఒక్క రూపం, తన కుమార్తె ముఖం అతని మనసు తిప్పేస్తుంది. ఆమె లేక తాను లేడు. ఆమె కోసం, తన భార్య కోసం, తన తల్లిదండ్రుల కోసం తను తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. ఆ క్షణంలో రవి మళ్ళీ శరీరంలోకి ప్రవేశిస్తాడు. క్లియర్ అని శబ్దం వినిపిస్తుంది. డాక్టర్లు ఆశ్చర్యపోతారు. రవి తిరిగి వచ్చాడు. 3 నిమిషాల అనంతరం. ఇది వైద్యపరంగా అసాధ్యం, కానీ ఇది జరిగింది. అతని శ్వాస తిరిగి వచ్చింది. నొప్పి లేదు, కానీ కన్నీళ్లు వచ్చాయి. బాధ వల్ల కాదు, జీవితాన్ని మళ్లీ పొందిన ఆనందం కోసం. ఆ సంఘటన తర్వాత రవి పూర్తిగా మారిపోయాడు. అతనిలో లోతైన శాంతి ఉంది. పనిలో మునిగి ఉండే అతను ఇప్పుడు ప్రతిరోజు తన కుటుంబంతో గడిపేవాడు. ధ్యానం మొదలుపెట్టాడు. ఉదయాన్నే లేచి ప్రతి శ్వాసకి కృతజ్ఞత చెప్పేవాడు. అతను ఉద్యోగానికి వెళ్ళే పద్ధతిలో మార్పు వచ్చింది. ఎదుటివారిని తీర్పు చేయకుండా ప్రతి మనిషిలో ఒక ఆత్మ ఉన్నదని గుర్తించేవాడు. అతను తన అనుభవాన్ని పబ్లిక్ ఫోరమ్స్లో పంచుకుంటాడు.
తనకు మెయిల్స్ వస్తున్నాయి, మీ కథ విన్నాక నేను జీవితం మీద ఆశ కోల్పోలేదు అని. రవి ఒక మార్గదర్శిగా మారాడు. అతని పోలే అనేక మంది తాము కూడా ఇలాంటివే అనుభవించామంటూ తెరపైకి వస్తున్నారు. అతని కథ మనకు నేర్పేది, మరణం ఒక ముగింపు కాదు, అది ఒక మార్గం, ఒక మలుపు, ఒక ఆత్మ పునరుజ్జీవానికి నుడివెన్నెల. మనం చేసే ప్రతి చిన్న పని, ప్రతి మాట, ప్రతి స్పందన అంతే ముఖ్యం. మనం ఎవరినైనా బాధ పెట్టామా? మనం ప్రేమను పంచామా? ఇవే ప్రశ్నలు చివరికి ముఖ్యం. మరణాన్ని తాకిన వాడు జీవితం యొక్క అసలైన విలువ తెలుసుకుంటాడు. జీవితాన్ని ప్రతి శ్వాసలో అనుభవించాల్సిన అవసరం మనందరిది. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? మరణం మీద మీ దృక్పథం మారిందా? అయితే ఈ కథను షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి జీవితాన్ని మార్చే కథల కోసం మా ఛానల్ స్టోరీస్ అన్వేలింగ్ తెలుగుకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కింద సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి జీవితం ఒక కథ, ప్రతి కథ ఒక జ్ఞాపకం. ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.